హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Sarita modem channel. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో blouse యొక్క ఫ్రంట్ పార్ట్కి డాట్స్ మార్కింగ్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. blouse cutting, stitching రెండు కూడా మీకు పర్ఫెక్ట్గా వచ్చినప్పటికీ ఈ డాట్స్ అనేది మీకు సరిగా మార్కింగ్ చేసుకోలేకపోతే మీకు ఫ్రంట్ ఫిట్టింగ్ అయితే అస్సలు కుదరదండి. సో అందుకు ఒక్కసారి ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇది వచ్చేసి లైనింగ్ blouse అండి. నేను మెయిన్ పీస్కి ఇక్కడ లైనింగ్ కూడా అటాచ్ చేసి స్టిచ్ చేసేసుకున్నానండి. నెక్స్ట్ ఈ blouse పీస్ని లైనింగ్ పైవైపుకు వచ్చేలాగా పెట్టుకోండి. ఇప్పుడు పైన షోల్డర్స్ ఉన్నాయి చూడండి, బాగా గమనించండి. blouse పీస్ని పైన మనకి షోల్డర్స్ దగ్గర రెండు ఈక్వల్గా పట్టుకుంటే మధ్యలో సెంటర్లో ఒక పాయింట్ వస్తుంది కదా, ఆ పాయింట్ మీద చిన్న మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు చివరి వైపున అనమాట, ఆ మార్కింగ్ నుంచి కింది వైపుకు స్ట్రైట్గా ఒక లైన్ తీసుకోండి. మీరు స్కేల్ ఏదైనా ఉంటే స్కేల్ సహాయంతో తీసుకొని ఇప్పుడు చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి కింది వైపుకు అంటే కరెక్ట్గా స్ట్రైట్ లైన్ రావాలి అన్నమాట. మీరు ఈ లైన్ డ్రా చేసేటప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకే స్కేల్ను సర్దినట్లు చేయండి. మరి మీరు ఇటువైపుకు కొంచెం సర్దుకొని వచ్చినా కూడా తేడా వస్తుందండి. సో ఎంతసేపు మీ లైన్ వచ్చేసి నెక్ వైపుకి వెళ్ళేటట్లుగానే డ్రా చేసుకోవాలండి. డాట్స్ కూడా మార్కింగ్ చేసేటప్పుడు మనం ఫస్ట్ చెస్ట్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఈ చెస్ట్ పాయింట్ మీకు కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నారంటే ఆ తర్వాత మీరు డాట్స్ వేసుకోండి, మీకు ఫ్రంట్ షేప్కి పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇప్పుడు ఈ స్ట్రైట్ లైన్ తీసేసుకున్నారు కదా, నెక్స్ట్ వచ్చేసి ఈ హుక్స్ పట్టి కాజా పట్టి ఉంది కదండి మనకి, అటువైపు ఏం చేస్తారంటే పైన నెక్ డౌన్లో జస్ట్ ఒక పావించు గ్యాప్ వదిలేసి మార్కింగ్ చేసుకోండి. సో ఇది ఎందుకంటే మనకు నెక్ పీస్ స్టిచ్ చేస్తాం కదండి, సో దానికోసం ఈ విధంగా వదులుకున్న తర్వాత సెంటర్ పాయింట్ అంటే మనకి ఆ డౌన్ నుంచి సెంటర్ తీసుకోండి. సెంటర్గా వచ్చినప్పుడు ఇక్కడ ఒక పాయింట్ వస్తుంది కదా, దాన్ని మార్కింగ్ చేసుకోండి. ఇది మనకి సెకండ్ డాట్ కోసం అనమాట ఈ మార్కింగ్. ఇప్పుడు ఈ సెకండ్ డాట్ కోసం మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇటువైపుకి ఇక్కడ కూడా స్ట్రైట్ లైన్, ఇందాక షోల్డర్ నుంచి డౌన్ వైపుకి ఒక స్ట్రైట్ లైన్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ సెకండ్ డాట్ నుంచి ఈ వెస్ట్లో నడుము లూజ్కి సైడ్ డాట్స్ వేస్తాం కదండి, అక్కడ వరకు పెట్టుకొని ఒక స్ట్రైట్ లైన్ అనేది మీరు డ్రా చేసుకోండి. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఈ ప్లస్ గుర్తు అని వచ్చింది చూడండి, ఈ సెంటర్లో వచ్చిన పాయింటే చెస్ట్ పాయింట్ అనమాట. సో ఈ చెస్ట్ పాయింట్ని బేస్ చేసుకొని మీరు కనుక డాట్స్ అనేది మార్కింగ్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ ఉంటుంది. సో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ మధ్యలో సర్కిల్ లాగా వేసి కూడా మీకు చూపిస్తున్నాను. ఆ మధ్యలో వచ్చే పాయింటే చెస్ట్ పాయింట్.
ఈ విధంగా మీరు మార్కింగ్ చేసుకున్నారంటే ఏ సైజు బ్లౌజ్కైనా చెస్ట్ పాయింట్ అనేది నోట్ చేసుకోగలుగుతారండి. అది మీడియం సైజా, చిన్న సైజా, లేదంటే పెద్ద సైజు బ్లౌజ్లా అని కాదు, మీరు 40, 44 సైజు బ్లౌజెస్ స్టిచ్ చేసుకునేటప్పుడు కానీ ఈ విధంగానే మీరు మార్కింగ్ చేసుకుని ఈజీగా చెస్ట్ పాయింట్ అనేది ఐడెంటిఫై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ చివరి వైపున సెంటర్లో లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ పాయింట్కి అటువైపు ఇటువైపు 1 ఇంచెస్ అండి. ఇప్పుడు నేను స్టిచ్ చేసేది మీడియం సైజ్ blouse అనమాట, అంటే 36 కాబట్టి జస్ట్ సెంటర్ పైకి అటువైపు ఇటువైపు 1 ఇంచు మాత్రమే ఈ డాట్ కోసమని మార్కింగ్ చేసుకున్నాను. అదే కనుక మీరు పెద్ద సైజు బ్లౌజెస్ అంటే 40, 44 ఆ సైజు బ్లౌజులకైతే 1.5 ఇంచెస్గా అటువైపు ఇటువైపు మార్కింగ్ డాట్స్ కోసమని మీరు మార్కింగ్ చేసుకోవాలండి. తర్వాత ఈ డాట్కు హైట్ అండి, ఇక్కడ నేను డాట్ హైట్ కోసము 2.75 ఇంచు దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నానండి. మీకు చెస్ట్ ఎక్కువగా ఉండి పెద్ద సైజు బ్లౌజులు అయితే 3 ఇంచెస్ కూడా మీరు డాట్ హైట్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చెస్ట్ మరీ సన్నగా ఉండే చెస్ట్ అసలు తక్కువగా ఉంటుంది కదా, సో వాళ్ళు 2.5 ఇంచెస్ డాట్ హైట్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ఈ డాట్స్ మార్కింగ్లోనే అండి blouse కూడా మనకి అసలు బ్రా వేసుకోకపోయినా కూడా బ్రా ఫిట్టింగ్లా రావాలి అంటే కూడా ఈ డాట్స్ మార్కింగ్లోనే ఉందండి. డాట్స్ వచ్చేసి ఇప్పుడు మనకి ఈ 3 డాట్స్ మార్కింగ్ చేస్తాం కదా, ఈ 3 డాట్స్ మధ్య మార్కింగ్ చేసుకున్నప్పుడు గ్యాప్ తక్కువగా వచ్చిందనుకోండి, అంటే అప్పుడు మనకి కప్ షేప్ అనేది షార్ప్గా ఉంటుంది. డాట్ హైటు చిన్నగా అంటే మరి 1 ఇంచు 1.5 ఇంచెస్ అట్లా చిన్నగా తీసుకున్నప్పుడు ఈ కప్ షేప్ ఫ్రీగా వచ్చేసి రౌండ్గా కొంచెం కొంచెం చెస్ట్ ఫ్లాట్గా వస్తుందన్నమాట. ఫస్ట్ డాట్ హైటు చెప్పాను కదండి 2.75 ఇంచు. సో 2.75 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని డాట్కు అటువైపు ఇటువైపు మనం 1 ఇంచు 1 ఇంచు మార్కింగ్ చేసాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసుకోండి. ఇది ఫస్ట్ డాట్ మార్కింగ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి సెకండ్ డాట్ మార్కింగ్. మనం ఆల్రెడీ సెకండ్ డాట్ కోసం అటువైపు సెంటర్లో లైన్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదండి, సో అది సెకండ్ డాట్. సో దీనికోసం ఏమంటే ఇక్కడ నేను 2.75 ఇంచు తీసుకున్నాను కదా ఫస్ట్ డాట్ హైటు, అక్కడ సెకండ్ డాట్కి వచ్చేసి 2.5 అంటే 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాను. సేమ్ దానికి కూడా అంతే అండి, జస్ట్ ఇక్కడ మనం 1 ఇంచ్ అంత లేకుండా పావు ఇంచు కంటే కొంచెం తక్కువలో మార్కింగ్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా వచ్చేసి థర్డ్ డాట్, ఇది ఎక్కడ వస్తుందంటే మనకి ఇక్కడ చంక రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడ నుంచి థర్డ్ డాట్ అనేది వస్తుంది. థర్డ్ డాట్ కోసం నేను ఒక బ్లైండ్ టిప్ చెప్తున్నాను చూడండి. మీరు ఫస్ట్ డాట్ని కనుక పట్టుకొని ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర సెంటర్లో పట్టుకుంటే మీకు ఒక క్రాస్ లైన్ వస్తుంది కదా, అదే మీకు థర్డ్ డాట్ కోసం అనమాట. మీరు ఆ లైన్ వెంబడి మార్కింగ్ చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఈ చంక రౌండ్ తిరిగే వైపు నుంచి ఇందాక మనము 2 డాట్స్ వేసుకున్నాం కదా, ఆ 2 డాట్స్కి ఆపోజిట్ వైపు సెంటర్లో డౌన్కి వచ్చేలాగా వేసుకుంటే మూడవ డాట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో డాట్స్ మార్కింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనకి blouse పీస్ని ఫస్ట్ సెంటర్కి సగానికి ఫోల్డ్ చేయండి. స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడికి ఫోల్డ్ చేస్తే ఈ కింది వైపు చూడండి మీరు, ఎందుకంటే జస్ట్ చిన్నగా అంటే మనకి స్ట్రైట్ పీస్ లాగా చక్కగా రాదనమాట. ఎందుకంటే మనం షేప్ బెల్ట్ కోసమని కింద రౌండ్ తీస్తాం కదా, ఆ రౌండ్ తీసినప్పుడు చూడండి ఇక్కడ మనకి 2 డాట్స్ కోసం మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఫస్ట్ డాట్ కోసమని 2 పాయింట్ అంటే సెంటర్ లైన్కి అటువైపు 1 ఇంచు ఇటువైపు 1 ఇంచు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ రెండు లైన్లని ఫోల్డ్ చేసి పట్టుకుంటే ఇక్కడ వీడియోలో గమనిస్తున్నారా, జస్ట్ లైట్గా క్రాస్ వస్తుంది. అంటే ఎక్కువ క్రాస్ ఏముండదంటే చిన్న క్రాస్ వస్తుంది. ఆ క్రాస్ని పక్కకు తీసి పెట్టేసి ఇప్పుడు మీరు డాట్ అనేది స్టిచ్ చేసుకోండి. ఒక్కోసారి ఏమవుతుందంటే కింద మనం ఏం చేస్తాము, కింది వైపు ఈక్వల్గా ఫోల్డ్ చేసుకుని దాన్ని బట్టి డాట్ స్టిచ్ చేసేసుకున్నాం అనుకోండి, ఇక్కడ కొంచెము ఈ చెస్ట్ పాయింట్ దగ్గర కుచ్చు కుచ్చులాగా అనిపిస్తుంది. అట్లా లేకుండా ఇక్కడ నేను వీడియోలో చూపించినట్లు ఫస్ట్ సగానికి ఫోల్డ్ చేసుకొని ఈ కింది వైపు వచ్చే క్రాస్ పీస్ని లైట్గా కట్ చేసి ఫస్ట్ డాట్ అనేది స్టిచ్ చేసుకోండి. ఈ డాట్కి స్టిచ్ వేసుకునేటప్పుడు మీరు డబల్ స్టిచ్ అయినా వేసుకోండి, లేదంటే స్టార్టింగు ఎండింగ్లో స్టిచ్ లాకైనా చేసేసి కుట్టు రఫ్ చేసుకుంటాం కదా, అట్లా వేసుకున్నా కూడా స్టాండర్డ్గా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ డాట్ అయిపోయింది కదా, ఒక్కసారి మీరు ఈ ఫ్రంట్ పార్ట్ని చూడండి. మనం ఇందాక కింద వేసిన ఈ కుట్టు స్ట్రైట్గా షోల్డర్ని చూస్తుంది. అంటే మనకి ఇప్పుడు స్ట్రైట్గా సెంటర్కు డాట్ వేసినామని కూడా అర్థమవుతుంది కదా. మీరు ఈ విధంగా డాట్ వేసుకున్నారంటే పర్ఫెక్ట్ వస్తుంది. ఇప్పుడు నేను సింగిల్ డాటే వేసా, కానీ మీకు చూస్తుంటే అర్థమవుతుందా, ఫ్రంట్ కొంచెం షేప్ అనేది నీట్గా మనకి ఎక్స్పోజ్ అవుతూ ఉంది. సో డాట్ అనేది మీరు పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకున్నారంటే ఈ ఫ్రంట్ షేప్ కూడా మీకు అంత నీట్గా ఫిట్టింగ్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి సెకండ్ డాట్ వేసుకుందాం. సెకండ్ డాట్ కూడా సేమ్ అండి, ఇందాక మనం మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారమే. సెకండ్ డాట్ వేసేటప్పుడు ఎక్కువ క్లాత్ పట్టించుకోకుండా తక్కువ అంటే పావించు అట్లా లైట్గా క్లాత్ పట్టించుకొని ఈ చివరికి అంటే మనం ఇందాక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నేను 2.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాను. ఆ 2.5 ఇంచెస్కి వేసేసి చివరిలో స్టిచ్ అనేది లాక్ చేసేసి రఫ్ చేసేసేయండి. సో సెకండ్ డాట్ కూడా స్టిచ్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఫైనల్గా మనం వేయాల్సింది థర్డ్ డాట్. ఈ థర్డ్ డాట్ కూడా నీట్గా వేసుకోవడం మీదనే ఈ మనకి షేప్ అనేది ఆధారపడి ఉంటుంది. చూసారా కదండి, మీకు ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో. డాట్స్ వేసే కొద్దీ కూడా ఫ్రంట్ షేప్ అనేది ఎంత నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఫైనల్గా థర్డ్ డాట్, ఎందుకంటే ఇక్కడ నుంచి కార్నర్కి వేయాలి. సో అది ఏ విధంగా వేసుకోవాలి అంటే మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ వీడియోలో మనకి వేసుకున్నాం కదా, ఈ ఫస్ట్ 2 డాట్స్కి మధ్య గ్యాప్ ఎంత వచ్చింది అనేది మెజర్ చేసుకోండి. సో ఇక్కడ నాకు 2 డాటులకి మధ్య కూడా 1.5 ఇంచెస్ ఉంది. చూసారా, 1.5 ఇంచెస్ డిస్టెన్స్ ఉందన్నమాట. ఇప్పుడు మీరు థర్డ్ డాట్ వేసినా కూడా ఈ 3 డాట్ల మధ్య డిస్టెన్స్ కొలిస్తే ఈక్వల్ రావాలి. అలా వచ్చినప్పుడు మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది. మీరు బిగినర్స్ అయితే కూడా ఒకసారి ఈ గ్యాప్ను మెజర్ చేసుకుని ఈ ఫస్ట్ డాట్ నుంచి 1.5 ఇంచెస్ ఎక్కడికి వస్తుందో ఒక మార్కింగ్ పెట్టుకొని చేసుకోండి. లేదా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే స్ట్రైట్గా నీట్గా ఒకేసారి కుట్టేయగలరు అనమాట. సో ఇక్కడ నేను మార్కింగ్ చేసుకున్నాను కదా, మీరు ఇప్పుడు పై వైపు నుంచి అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను 2 డాట్స్ని పట్టుకొని చూసినా కూడా మనకి సెంటర్ పాయింట్ అనేది ఇంత నీట్గా కనిపిస్తుందో అనమాట. సో ఇక్కడికి ఆర్మ్ హోల్ రౌండ్ నుంచి ఈ చివరి వైపు మనం ఇందాక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఇది డ్రా చేసుకోవాలన్నమాట. ఒక లైన్ స్టిచ్ చేసేసుకుంటే థర్డ్ డాట్ కూడా వచ్చేస్తుంది. అంతే అండి. మీరు ఈ మార్కింగ్స్తో ఏ సైజు blouse అయినా 32 అయినా 34 అయినా 36 లేదా 40, 44 ఇట్లా ఏ సైజుకైనా ఇదే పద్ధతిలో మీరు మార్కింగ్స్ చేసుకున్నారంటే ఈ ఫ్రంట్ షేప్ కూడా పార్ట్ మీకు పర్ఫెక్ట్గా కుదిరిపోతుందండి. ఇక్కడ ఇంకోటి అండి, ఇక్కడ డాట్స్ హైట్ ఈ మెజర్మెంటే తీసుకోవాలంటే ఇక్కడ నేను 2.5 3 ఇంచెస్ అని చెప్పాను కదా, ఇంతే తీసుకోవాలి అంటే లేదండి. ఒక్కోసారి మీరు కస్టమర్ blouse స్టిచ్ చేసుకున్నప్పుడు వాళ్ళ బ్లౌజ్కి డాట్స్ హైట్ ఎంత ఉన్నాయి దాని ప్రకారం కూడా మార్కింగ్ చేసి స్టిచ్ చేసుకోండి. ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Sarita modem ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. దీనివల్ల మన ఛానల్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయండి. ఇక్కడ నేను లైనింగ్ blouse అండి మీకు ఇక్కడ మార్క్ చేసి చూపిస్తున్నాను. సో లైనింగ్ బ్లౌజ్కి అయితే ఏ పార్ట్ ఏది రైట్ పీస్ లెఫ్ట్ పీస్ అనేది మీరు ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. సో అదేవిధంగా ఎప్పుడైనా సరే ప్లెయిన్ blouse స్టిచ్ చేసుకుంటున్నారనుకోండి, 2 వైట్ blouse పీసులు డిజైన్ ఏమి ఉండదు కదా, అప్పుడు ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతాం, ఇది ఏ పీసు ఏ పార్ట్. సో మీరు ముందు స్టిచ్ చేసుకునేటప్పుడే 2 పార్ట్స్ని ఆపోజిట్గా పెట్టుకొని దాని మీద రైట్ పీస్ రాంగ్ పీస్ అని ఒక టిక్ మార్క్ వేసుకొని ఆ తర్వాత డాట్స్ కుట్టడం స్టార్ట్ చేసుకోండి. లేదంటే కన్ఫ్యూజ్ అయిపోయి రెండు పార్ట్లకి ఒకే వైపు కుట్టారంటే మళ్ళీ విప్పుకుంటూ ఉండాల్సి వస్తుంది కదా. ఈ వీడియో మీ బంధువులకు కానీ ఫ్రెండ్స్కి కానీ ఉపయోగపడుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు ఏ విధమైన డౌట్స్ వచ్చినా తప్పకుండా అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంకా ఈ blouse cutting మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన ఛానల్ని ఒక్కసారి చెక్ చేయండి. అందులో చాలా వీడియోస్ ఉన్నాయి బ్లౌజ్ కటింగ్స్ గురించి కానీ అదేవిధంగా స్టిచ్చింగ్ వీడియోస్ కూడా నేను షేర్ చేసి ఉండాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒక్కసారి ఛానల్లో వీడియోస్ని కూడా చూడండి.
అంతే అండి, ఇక్కడ 2 పార్ట్స్ కూడా డాట్స్ అనేది స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఒక్కసారి మీరు చూడండి, రెండు కూడా మీకు చూస్తూనే అర్థమవుతుంది ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. సో మీరు కూడా మీ బ్లౌజ్కి ఇదే విధంగా డాట్స్ మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ మరొక యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.